హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Subramanyam. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఈ AO Smith water heater అనేది కనిపిస్తుంది కదా. నన్ను చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉంటారన్నమాట, ఈ AO Smith water heater గురించి రిపేర్ ఎలా అన్నట్టు అలాగే ఇది వర్క్ చేసే విధానం, ఇది ఎలా ఓపెన్ చేయాలని అడుగుతూ ఉంటారు నన్ను ఎక్కువ కామెంట్ సెక్షన్లో. చూడంగానే ఇది ఎక్కడ ఓపెన్ చేయాలి ఏంటనేది తెలియదు అనమాట. అలాగే కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది ఒక ఇంటి దగ్గర నుండి ఓపెన్ చేసి ఇంకొక ఇంటికి బిగిస్తున్నాం అనమాట. అంటే ఇల్లు మారారనమాట కస్టమర్. మీకు కూడా ఏదన్నా చిన్న వీడియో చేసినట్టు ఉంటుందని చూపిస్తున్నాను అనమాట. ఇది వర్కింగ్లో ఉన్న వాటర్ హీటరే, మీరు ఇది గమనించవచ్చు. పెద్దగా కనిపిస్తుంది కదా స్టోరేజ్ వాటర్ హీటర్ లాగా. వీటిలో ఇక్కడ చూడొచ్చు 6 లీటర్స్ అనమాట ఇది. అలాగే 3 కిలో వాట్ పవర్ కన్జంప్షన్ అనేది ఉంది ఇది. అంటే 3000 వాట్ అనమాట. అంటే ఇది ఇన్స్టెంట్ వాటర్ హీటరే, కాకపోతే స్టోరేజ్ వాటర్ హీటర్ లాగా అనిపించింది అనమాట. అంటే వీటిలో 10 లీటర్స్ ఉంటుంది, అలాగే 15 లీటర్స్ ఉంటుంది. అలా అంటే అవి స్టోరేజ్ వాటర్ హీటర్లు అనుకుంటాం కదా, అది 2000 వాట్ ఉంటుంది అనమాట. అంటే 2 కిలో వాట్ అనేవి ఉంటాయి అనమాట స్టోరేజ్ వాటర్ హీటర్లు అనేవి. అంటే పవర్ అనేది తక్కువ కన్జ్యూమ్ చేస్తాయి. ఇది ఇన్స్టెంట్ వాటర్ హీటర్ లాంటిదే ఇది, కాకపోతే కొంచెం స్టోరేజ్ వాటర్ హీటర్ లాగా అనిపించింది అనమాట. నన్ను కామెంట్ సెక్షన్లో ఇది ఎలా ఓపెన్ చేయాలన్నట్టు అడుగుతున్నారు అనమాట. ఈ ఆటో థర్మోస్టాట్ మనం లెవెల్లో లో, మీడియం, హై పెంచుకుంటాం కదా వాటర్ హీట్ అనేది టెంపరేచర్. ఈ నాబ్ అనేది ఓపెన్ చేయాలన్నమాట. ముందు బయటికి లాగితే వచ్చింది, ఓపెన్ అయ్యిద్ది. అలాగే ఇక్కడ ఒక స్క్రూ అనేది ఉంటుంది అనమాట, మనం ఓపెన్ చేద్దాం. ఈ స్క్రూ ఓపెన్ చేసామనుకోండి, ఇక ఇది తేలిగ్గా ఓపెన్ అయ్యిద్ది అనమాట. ఇక్కడ చిన్న గాడి లాంటిది ఉంటుంది, ఈ గాడి దగ్గర మనం పెట్టి లేపామనుకోండి వచ్చిద్ది అనమాట. ఓకే, మీరు ఇక్కడ గమనించవచ్చు, మొత్తం కనిపిస్తున్నాయి కదా.
పవర్ కార్డ్ నుండి ఎలా వస్తుంది అనేది గమనించవచ్చు. ఇక్కడ థర్మల్ కట్అవుట్ అనమాట, ఇది ప్రొటెక్షన్ కోసం ఉంటుంది అనమాట. ఇది ఆ ట్యాంక్లో వాటర్ అనేవి బాగా ఓవర్ హీట్ అయినాయి అనుకోండి, అలాంటి టైంలో ఇది ట్రిప్ అయిద్ది అనమాట. లేదా ఏదైనా హై వోల్టేజ్ వచ్చి ఈ ఆటో థర్మోస్టాట్ అనేది ట్రిప్ అవ్వలేదు అనుకోండి, ఆటో థర్మోస్టాట్లో కూడా స్విచ్ ఉంటుంది కదా, ఆ స్విచ్ ఒక్కోసారి హై వోల్టేజ్ వచ్చినప్పుడు వెల్డింగ్ పెట్టినట్టుగా అయ్యి కంట్రోల్ అవ్వకుండా అతుకుపోయిద్ది అనమాట. అలాంటి టైంలో కూడా నేను చూశాను. ఇది అప్పుడప్పుడు ట్రిప్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ మోడల్ అని కాదు, వేరే మోడల్లో కూడా ఈ థర్మల్ కట్అవుట్ అనేది ట్రిప్ అయిపోయిద్ది అనమాట. ఈ బటన్ అనేది పైకి వచ్చిద్ది అనమాట. మనం లోపలికి ప్రెస్సింగ్ అనేది చేయాలి ట్రిప్ అయినప్పుడే. వేరే వేరే కొత్త కంపెనీలు కూడా నేను చాలా చూశాను. ఓకే, అంటే ప్రతిసారి కాదు, అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఓకే, ఈ ఆటో థర్మోస్టాట్ అనేది ట్రిప్ అవ్వలేదు అనుకోండి, అప్పుడు అది ట్రిప్ అయ్యిద్ది అనమాట యాక్సిడెంట్లీ. ఒకవేళ ఆటో థర్మోస్టాట్ పోయినా సరే అది ట్రిప్ అవుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ హీటింగ్ ఎలిమెంట్ గమనించవచ్చు. ఇది న్యూట్రల్ డైరెక్ట్ కనెక్ట్ అయ్యిద్ది అనమాట. ఫేస్ వైరు థర్మల్ కట్అవుట్ నుండి వచ్చిన వైరు ఈ ఆటో థర్మోస్టాట్కి కనెక్ట్ అయ్యిద్ది. ఈ ఆటో థర్మోస్టాట్ నుండి ఆ హీటింగ్ ఎలిమెంట్కి పవర్ అనేది వెళ్ళిద్ది అనమాట. ఓకే, సిరీస్లో ఉంటాయి అన్నమాట. ఈ థర్మల్ కట్అవుట్ అయినా లేదా ఆటో థర్మోస్టాట్ అయినా సరే సిరీస్లో ఆ హీటింగ్ ఎలిమెంట్కి వెళ్ళే పవర్లో మధ్యలో ఉంటాయి అన్నమాట. ఈ హీటింగ్ ఎలిమెంట్ ఒకవేళ బాడీ షార్ట్ అయినా లేదా ఓపెన్ అయిపోయినా సరే వాటర్ అనేవి హీట్ అవ్వనమాట. 10వ నెంబరు టీ బిట్ అనేది ఉపయోగించి ఈ స్క్రూలు అనేవి ఓపెన్ చేయవచ్చు అనమాట. మనకి 6 లీటర్ల ట్యాంక్ అయినా లేదా 10 లీటర్స్ అయినా 15 లీటర్స్ అయినా మనకి 10వ నెంబర్ బిట్ ఉంటే చాలన్నమాట, ఇది ఓపెన్ చేయొచ్చు. మనం తీసేటప్పుడు కొంచెం ఆ యాంగిల్ అనేది చూసుకుని ఓపెన్ చేస్తే సరిపోద్ది అనమాట. ఓకే, నేను తీసిన తర్వాత చూపిస్తాను నేను మీకు.
ఓకే, మీరు ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడు వాటర్ అనేవి బయటకు వస్తున్నాయి. ఎందుకు? ఇప్పుడు ఎయిర్ అనేది ఈ హీటింగ్ ఎలిమెంట్లో నుండి ఎయిర్ లోపలికి వెళ్తుంది కదా, అలాంటి టైంలో బయటకు వస్తాయి అన్నమాట. ఇక్కడ ఎయిర్ ఇటు నుండి ఇందాక ఇటు నుండి వెళ్ళట్లేదు కదా, లాక్ అయి ఉన్నాయి అన్నమాట వాటర్. ఓకే, ఈ వాల్ ఉంది కాబట్టి ఇక్కడ ఓపెన్ అయి ఉండదు కాబట్టి లోపల నుండి వాటర్ బయటికి రావట్లేదు ఇందాక. ఇప్పుడు ఇది ఓపెన్ చేసాం కదా, ఓపెన్ చేసేపాటికి వాటర్ అనేవి బయటికి రావడం స్టార్ట్ అయినాయి. ఎయిర్ లోపలికి వెళ్ళిద్ది కదా, వాటర్ ఫ్లో అనేది బయటకు వచ్చింది అనమాట. ఓకే, దీన్ని పక్కన పెట్టి ఈ ఎలిమెంట్ తీసేటప్పుడు కూడా మనం అది ఏ యాంగిల్లో బయటకు వస్తుందో చూసుకోవాలి. మామూలుగా అయితే ఇది కొత్త వాటర్ హీటర్ కాబట్టి వెంబటే బయటికి ఓపెన్ అయిందనమాట. ఇది సాల్ట్తో నిండిపోయిద్ది ఒకటి ఉందంటే, ఇలా బయటికి రాదనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకే, మనం జాగ్రత్త కొంచెం పైకి లాగి ఇలా క్రాస్గా మనం ఉంచామనుకోండి అది బయటకు వచ్చిద్ది అనమాట. వీటిలో కొంచెం ఇంకా పెద్దవి కూడా ఉంటాయి, బార్ ఎక్కువ ఉన్నది కూడా. అది మనం యాంగిల్ చూస్తూ లాగాలన్నమాట. అసలు ఇది సాల్ట్తో నిండిపోయింది అనుకోండి, ఇలా డస్ట్ అనేది వైట్ సాల్ట్ డస్ట్ లాగా ఉంటుంది అనమాట. అది కూడా పట్టేస్తూ ఉంటుంది, మనకి బయటికి కూడా రాదనమాట ఇది అంత తేలిగ్గా. అది చూసుకుని జాగ్రత్తగా తీసి ట్యాంక్ క్లీన్ చేసుకుని మళ్ళీ బిగించేసుకోవచ్చు మనం. ఒకవేళ ఈ హీటింగ్ ఎలిమెంట్ పోయిందనుకోండి, దీనికి పవర్ ఇచ్చినా సరే హీట్ అవ్వట్లేదు అనుకోండి, అలాంటి టైంలో వేరేది చేంజ్ చేసుకోవడమే. ఓకే, అదనమాట. ఇది కొత్తగానే ఉంది కాబట్టి నేను మళ్ళీ ట్యాంక్ క్లీన్ చేసి మళ్ళీ బిగించేస్తాను. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది అంటే వేరే మోడల్ ఇవి. మీకు ఇందులో ఉండే థర్మల్ కట్అవుట్ అనేది అక్కడ ఉండే బిళ్ళలాగా ఉంటుంది అనమాట. అది వేరే మోడల్, ఇది వేరే మోడల్. కాకపోతే మీకు అర్థమైద్దని చెప్తున్నా. ఇది మధ్యలో ఉంటుంది రీస్టార్ట్ బటన్ అనేది. మనం ఎప్పుడన్నా ట్రిప్ అయినప్పుడు మధ్యలో ఇది ప్రెస్ చేయాలన్నమాట. అలాగే ఇది ఆటో థర్మోస్టాట్ అనమాట. ఓకే, ఈ ఆ ట్యాంక్లో వాటర్ హీట్ అయిన దాన్ని బట్టి, ఆ టెంపరేచర్ని బట్టి ఇది ఆటో కట్ ఆఫ్ అనేది చేస్తూ ఉంటుంది. ఓకే, వీటిలో కూడా రకరకాల మోడల్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఇది ఒక మోడల్ ఇక్కడ ఉన్నది. ఓకే, అదనమాట. మీకు ఇది చూపించే ప్రయత్నమే నేను ఈ వీడియో లాగా చేశాను అనమాట. ఒక్కోసారి హీట్ని బట్టే కాకుండా హై వోల్టేజ్ వచ్చిందనుకోండి, ఒకవేళ మన ఇంట్లోకి యాక్సిడెంటల్గా, దీని లోపల కూడా స్విచ్ లాంటిది ఉంటుంది కదా, కనెక్ట్ అయినప్పుడు అతుకుపోయిద్ది అనమాట, వెల్డింగ్ పెట్టినట్టు. అలాంటి టైంలో ఇది ఏం కంట్రోల్ అనేది చేయదు. ఒక్కోసారి యాక్సిడెంటల్గా కంట్రోల్ చేయట్లేదు అనుకుంటే అలాంటి టైంలో ఓవర్ హీట్ అవుతాయి ట్యాంక్లో వాటర్ అనేవి. ఆ ట్యాంక్ కూడా హీట్ అయ్యిద్ది కదా, ఈ థర్మల్ కట్అవుట్ కూడా ట్యాంక్కి కనెక్ట్ అయింది కదా, ఇక్కడ థర్మల్ పేస్ట్ రాసి అంటిస్తారన్నమాట. ఇవి స్క్రూలు ఓపెన్ చేస్తే ఓపెన్ అయిద్ది అది. అలాంటి టైంలో అలా కూడా ట్రిప్ అయిద్ది అనమాట. మనకి ఇది కంట్రోల్ అనేది చేయనప్పుడు ఇది ప్రొటెక్షన్ కోసం ఇది ట్రిప్ అయిద్ది అనమాట. ఓకే, అలాగే ఎక్కువగా ఇదే పోయిద్ది. ఒకవేళ పోతే ఇది కంట్రోల్ చేయలేకపోతేనే తరచూ ఇది ట్రిప్ అవుతుంది అంటే ఇది మార్చుకోవాలన్నమాట. అది ట్రిప్ అవుతుందంటే ఇది మార్చాలి. ఒక్కోసారి యాక్సిడెంటల్గా అప్పుడప్పుడు అంటే సుమారుగా ఇప్పుడు వచ్చే కొత్త కొత్త ట్యాంకీలు 1 మంత్ 2 మంత్స్కే ఇది ఒకసారి కంప్లైంట్ వస్తుంది. ఈ కంపెనీ అని కాదు, వేరే కంపెనీలైనా సరే ఈ థర్మల్ కట్అవుట్ అనేది ట్రిప్ అయిపోతూ ఉంటుంది అనమాట. మధ్యలో బుడుపు అనేది ఉంటుంది. మనం మళ్ళీ ప్రెస్ చేస్తే మళ్ళీ ఎంసీబీ పైకి వేసినట్టుగా లైన్లోకి వచ్చింది అనమాట. ఓకే, ఇది మోడల్ మనం పాత తీసుకెళ్ళి కొత్త తెచ్చుకోవటమే. ఇవి దొరికే మెటీరియల్ షాప్లో. అలాగే వాటర్ సరిగ్గా హీట్ అవ్వు, అలాగే డిస్టర్బెన్స్ సౌండ్లు అనేవి వస్తాయి అనమాట. దీని లోపల నుండి ఏదో ట్యాంక్ పగులుతున్నట్టు టప్ టపలాడుతూ ఉంటుంది. ఆ సాల్ట్ అనేది హీట్ అయ్యి సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట. బాగా డస్ట్ లాగా అయిపోయిద్ది ట్యాంక్ అంతా. ఓకే, అది కూడా చిన్న క్లిప్ అనేది యాడ్ చేస్తాను. అలాగే అలాంటి టైంలో ట్యాంక్ క్లీన్ చేసుకోవాలన్నమాట, ఈ హీటింగ్ ఎలిమెంట్ అనేది ఓపెన్ చేసి. వాల్ గురించి కూడా అడుగుతూ ఉంటారు. ఇందులో ఉండే వాటర్ అనేవి వెనక్కి రావు అనమాట. అంటే మనం ట్యాప్ తిప్పామనుకోండి వాటర్ రావు. అలా కాకుండా ఇది వేయలేదనుకోండి, ఈ ఎన్ఆర్వి నాన్ రిటర్న్ వాల్ లాంటిది ఇది కూడా ఎదరికెళ్తాయి అనమాట వాటరు, వెనక్కి రావు. అలాగే ఒకవేళ ఇటు వాటర్ ఫ్లో అనేది లేదనుకోండి, ఇది ఓపెన్ అయి ఉండదన్నమాట, క్లోజ్ అయిపోయింది. ఫ్లో ఉంటేనే ఓపెన్లో ఉంటుంది ఇది వాల్. అలాంటి టైంలో ట్యాప్ ఒకవేళ ట్యాంక్లో వాటర్ అయిపోయినప్పుడు మనం ట్యాప్ వదిలినా సరే వాటర్ రావు అనమాట. ఇందులో ఉండే వాటర్ ఇందులోనే ఉంటాయి. ట్యాంకులో వాటర్ అయిపోతాయి అంటే మన ఇంటి పైన ఉండే ట్యాంకులో వాటర్ అయిపోతాయి. వాటర్ ఉన్నంతసేపు ఫ్లో అనేది ఇది ఓపెన్ అయ్యి ఉంటుంది, వాళ్ళు వాటర్ వస్తూ ఉంటాయి అనమాట. అది ఎందుకంటే ఇందులో ట్యాంకులో వాటర్ అయిపోకుండా, వాటర్ అయ్యి ఉంటే సగం వాటర్ అనేవి మనం తీయడానికి ప్రయత్నించినా రావు ఇందులో నుండి.
అదే ఈ ఎన్ఆర్బి వేయలేదు అనుకోండి, సగం వాటర్ బయటకు వచ్చేస్తాయి అనమాట. మనకి ట్యాంక్లో వాటర్ అయిపోయినాయి అనుకోండి, పైన దీని నుండి కూడా మనం ట్యాప్ వదిలేస్తే ఇందులో సగం వాటర్ అనేవి బయటకు వచ్చేస్తాయి అనమాట. అలా బయటకు వచ్చినాయి అనుకోండి, ఈ వాటర్ హీటర్ కాలిపోయే అవకాశం ఉంటుంది అనమాట వాటర్ లేకుండా ఆన్ చేస్తే. అందు గురించి ఇది ఖచ్చితంగా వేసుకోవాలి ఈ వాల్ అనేది. విషయాలైనా ఈ వీడియో ద్వారా తెలిసినాయి అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మర్చిపోండి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అప్పుడప్పుడు మీకు ఉపయోగపడే వీడియోలు అనేవి తెస్తూ ఉంటాను. Okay friends, thank you for watching friends. Bye friends, next వీడియోలో కలుద్దాం.